Hi friends, welcome to my channel. నేను మీ లక్ష్మి అండి. ఇవాల్టి వీడియో వచ్చి మా వైజాగ్లో మా సొంత ఇంటి దగ్గర ఉన్నటువంటి బంగారమ్మ తల్లి పండగ అండి. ఈ పండగ 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మేము మొదటి వారం వెళ్ళలేకపోయామండి, మా వారికి లీవ్ దొరక్క. మారువారం అయితే నిన్న వెళ్ళామండి. ఇదిగోండి, మారువారం చాలా బాగా చేశారు. ఇదిగోండి, మా మరిది గారు పూలఘట్టం పెట్టుకున్నారు. అలాగే అమ్మవారిని కూడా కట్టింది కాబట్టి ఆమెను కూడా తీసుకొస్తున్నారు. ఆమెనండి గత 4 సంవత్సరాలుగా ఆమె అమ్మవారు, ఆమెను కూడా తీసుకురావడం జరుగుతుంది. మా ఇంటి నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళాలండి. అక్కడ మెయిన్ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి ఈ పూలఘటము అమ్మవారిని అయితే తీసుకెళ్తున్నారండి. జగదాంబ సెంటర్ చుట్టూ తిరిగి ఆ అమ్మవారిని డప్పులతోటి తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ పూలఘటం అయితే అప్పచెప్పామండి. అలాగే మొదటి వారంలో తోడేళ్ళని, అలాగే అమ్మవారికి చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా 5 రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా జరిగాయండి. మారువారము కూడా ఎక్కడ కూడా అమ్మవారికి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఇదిగోండి డప్పులతో అయితే ఊరంతా ఊరేగించి అమ్మవారిని అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. పూలఘటం అయితే అక్కడ అప్పచెప్పడం జరుగుతుంది. చూడండి, మా వాడవాళ్ళు అందరూ కూడా ఎలా వెళ్తున్నారు. ఇదిగోండి మా బాబు, మా వారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మాకైతే మొదటి వారం మిస్ అయినందుకు బాధపడ్డాం, కానీ రెండో వారమైనా ఆ అమ్మవారి కార్యక్రమానికి అడ్డుకున్నామండి. పసుపు కుంకాలు అయితే ఇచ్చుకున్నాము. ఇచ్చుకొని ఆ రాత్రికి మా అత్తగారింట్లో అయితే ఉండి అక్కడే భోంచేసి నైట్కి అయితే మా ఇంటికి చేరుకున్నాం. ఇదిగోండి మెయిన్ టెంపుల్ అని చెప్పాను కదా, ఇదిగోనండి ఇదే టెంపుల్. ఈ టెంపుల్ వరకు కూడా మా టెంపుల్ నుంచి ఈ టెంపుల్ వరకు ఊరేగింపు అయితే జరుగుతుంది. అమ్మవారికి అయితే మారువారంతో పండగ అయితే పరిసమాప్తి చేశారు. మీకు కనుక ఈ యొక్క వీడియో నచ్చిందని భావిస్తున్నానండి. ఇదిగోనండి అమ్మవారు బంగారమ్మ తల్లి. ఈ తల్లి యొక్క ఆశీస్సులు మా పైన, మీ పైన, అందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. ఇదిగోండి నేను కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాను. చాలా చక్కగా అలంకరించారండి. అమ్మను చూస్తున్న కొలిది చూడాలనిపించింది. చాలా ముద్దుగా అందంగా ఉన్నారండి. మీకు కనుక ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.